జై గురుదత్త, శ్రీ గురుదత్త. కాషాయ వస్త్రం కరదండధారిణిం కమండలం పద్మకరేణ శంఖం చక్రం గదాభూషిత భూషణాఢ్యం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ జయ గురుదత్త. సరే, ఈరోజు మన వీడియో పాపం పుణ్యం అందరికీ తెలిసిందే. అయితే ఏ విధంగా చేస్తే పాపం వస్తుంది, ఏ విధంగా చేస్తే పుణ్యం వస్తుంది అనే విషయం గురించి ఈరోజు మాట్లాడుకుందాం. సరే, మీ అందరికి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సరే అమ్మా, ఇంకా వీడియోలోకి వచ్చేద్దాం బంగారులు. ఏది పాపం ఏది పుణ్యం నిజంగా కదా? మనకందరికీ మంచి పనులు చేస్తే పుణ్యం, పాప పనులు చేస్తే పాపం అని అందరికీ తెలిసి ఈ విషయం. కానీ చిన్న చిన్న విషయాల్లో కూడా మనం ఎంత పాపం చేస్తున్నాము అనే దానికి నాకు కలిగిన జ్ఞానములో మీతో పంచుకుంటున్నాను. ఇది ఎవరిని ఉద్దేశించి చెప్పింది కాదు. కొంతమంది షాప్కి వెళ్తే నేను ప్రత్యేకంగా చూశాను కాబట్టి నేను వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట. సరే, ఏది పాపం? ఎదుటి మనిషిని బాధించకూడదని, ఎదుటి మనిషిని హింసించకూడదని, తర్వాత వచ్చి మనం పాపం కింద చాలా విషయాలు చెప్పుకుంటూ ఉంటాం. అలాగే పుణ్య కార్యక్రమాలు కూడా గుళ్ళు కట్టించడము, లేదంటే గుళ్ళకి డబ్బులు ఇవ్వడము, లేదంటే ఎదుటి మనిషి సంతోష పెట్టడము, లేదా సత్సంగాలు చెప్పడము, లేదా దేవుడి గుడికి వెళ్ళడము, ఇవన్నీ కూడా పుణ్యకార్యాలు అనుకుంటాం మనం కదా. దీనికి దానికి పాపానికి ఆపోజిట్ పుణ్యం ఇలా చెప్పుకుంటాం. ఓకే, అంతవరకు బాగానే ఉంది. కానీ మన ఆడవాళ్ళు ఎలా ఉంటారంటే, ఇది ప్రత్యేకంగా కొంతమంది ఆడవాళ్ళు ఇలా చేస్తాం అన్నమాట. ఒక షాప్కి వెళ్తాం కదా, అంటే బట్టల షాప్కి అందరూ వెళ్తాం. కానీ కొనుక్కోవాలని కొంతమంది వెళ్తారు, అలా చూసొద్దామని కొంతమంది వెళ్తారు. అంటే దాన్ని విండో షాపింగ్ అంటారట. ఇంట్లో పని లేదు కదా కాబట్టి వెళ్ళి చూసేస్తూ వద్దాం అనుకుంటాం. నిజంగానే బాగుంది చూసేస్తే, ఎందుకంటే టైం పాస్ ఇంచుమించు ఒక 3-4 గంటలు ఆ షాప్లో గడిపేయచ్చు. ఒక 5-6 షాపులు వరుసగా వెళ్ళేసి చూసేసుకోవచ్చు. హాయిగా ఒక షాప్లోకి వెళ్తే వాడు చీరలు లేదంటే నగలు అన్ని చూపించేస్తాడు. ఇది నచ్చలేదండి మాకు, అలా మోడల్ నచ్చింది, అలా మోడల్ అయితే బాగుందండి, ఈ చీర ఇది కాదని మేము అడిగింది వేరే చీర అండి, సరే అండి మళ్ళీ తెప్పించి పెట్టండి, మళ్ళీ వస్తా ఉండని పక్క షాప్కి వెళ్తారు. ఇంకా ఆ పక్క షాప్లో కూడా ఇదే తంతు. ఇంకా వాడే అతను ఏం చేస్తాడంటే పాపం షాప్లో ఉన్న అతను వీళ్ళేదో కొనుక్కొనేస్తారు, షాపింగ్ చేస్తారు అనేసి ఆశతో రండి మేడం అని వాడు డ్రింక్స్ తెప్పిస్తాడు, పాపం వాడు కూర్చోబెడతాడు, కుర్చీలో ఫ్యాన్ వేస్తాడు, లేదంటే ఏసీ ఉంటే ఇంకా ఏసీ షాప్ అయితే ఇంక చెప్పక్కర్లే, అన్నీ ఇస్తాడు.
కొత్త స్టాక్ అయ్యా, మాకు కొత్త స్టాక్ కావాలని అడుగుతాం. ఇంకా షాప్కి వెళ్ళేసి మొత్తం అన్ని చీరలు అది ఇది మొత్తం అన్ని ఒక ఒడ్డు అక్కడ పెడతాం అన్నమాట. అక్కడ పెట్టిన తర్వాత ఒక్కటి కూడా నచ్చలేదు దాంట్లో మనకి. నచ్చలేదంటే ఏంటి, మనం ఒక టైం పాస్ చేయడానికి వచ్చాము, పైగా మన బడ్జెట్ ఏమో ఒక 1000లోనో 2000లోనో 5000లోనో కొనుక్కోవాలని వెళ్తాము. అక్కడ అతను చూపించమని చీరలేమో 20,000 25,000 ఎంతో ఉంటాయి. చీరలు చూసిన తర్వాత మనకి కాదులేండి, ఎందుకంటే మన దగ్గర కొనే ఆ ఉద్దేశం అప్పుడు అంత కాస్ట్లో లేదు. ఇంకా కొన్ని రకరకాలుగా మన మనసుకు అనుకుంటాం. కాబట్టి మనం ఏం చేస్తాం అక్కడ, లేదండి ఈ కలర్ ఇంకోటి అయితే బాగుండేదండి, మా బాబుని తీసుకొచ్చు లేదా మా ఆయన తీసుకొచ్చు, తర్వాత కొనుక్కుంటానండి, ఏమనుకోవద్దండి అని చెప్పి అని చెప్తాను. కానీ ఒకటి ఆలోచించాలి మనం, అక్కడ షాపుకి మనం చీర కొనుక్కోవడానికి వెళ్ళాం, మన బడ్జెట్ ఎంతో మనకు తెలుసు. 500, 1000, 5000, 10,000, 20,000 ఎంతో బడ్జెట్ ఉంటుంది. ముందుగా ఇంట్లో ప్లాన్ ఉంటుంది కదా, దానికన్నా మించింది ఒక 1000 రూపాయలు, 2000, 5000 ఎంతో ఎక్స్ట్రా పెట్టి కొనుక్కుంటాం. కానీ అక్కడ మీరు 5,000 రూపాయలు కొనాలని ఉద్దేశంతో పోయిన మనం అక్కడ 20,000 రూపాయల చీర చూడడం తప్పు. ఆ చీరలను విప్పదీసి మళ్ళీ పాపం అతనితో మడత బిడించడం మహాపాపం అండి. దేనికంటే ఎందుకు పాపం అంటే, అక్కడ వాంటెడ్గా చేస్తున్నాం కదా, ఆ చీరలన్నీ పాపం అతను విప్పి మడత పెట్టి మళ్ళీ పాపం అలా దాన్ని అంతా ఇది చేసి మళ్ళీ వాళ్ళు షోకేస్లో పెట్టారు. అలా రోజుకు 10 మంది వెళ్ళి ఆ ఒక అంటే ఒక దీని దగ్గరికి వెళ్తాం కదా, ఒక బ్రాంచ్లో వెళ్తాం. అక్కడ ఒక్కొక్క దీంట్లో ఇట్లా పైన ఒక ఫ్లోర్ లో 5,000 పైన దొరుకుతాయని, లేదంటే కిందేమో 1000 రూపాయల చీరలు దొరుకుతాయి, ఇలా రాసి పెట్టింటారు. అక్కడికి వెళ్ళి మనము అంటే అలా చేయడం మూలాన పాపం అతను అన్ని మడత పెట్టుకోలేక పాపం చేతులు నొప్పులు వచ్చి అలా చేస్తాడు. 10 మంది వెళ్తే అక్కడ ఒక చీర కూడా మనం కొనుక్కునేది ఏమి ఉండదు. ఆ 10 మంది అలా మడత పెడితే సాయంకాలం అయ్యేటప్పటికి నిజంగా పాపం వాళ్ళకి ఎంత నీరసం వస్తుందండి. మళ్ళీ మనం ఏమనుకుంటాం, వాళ్ళు డబ్బులు ఇవ్వట్లేదా, జీతం ఇవ్వట్లేదా అనుకుంటాం. దేనికి జీతం ఇస్తున్నారు వాళ్ళు? మనం చీర కొనుక్కుంటున్నాము, చీరలు చూపిస్తున్నారు, ఇంతవరకే చూసుకోవాలి పాపం. కానీ మనం అనవసరంగా చీరలు చూపించమని అది కొనుక్కునే ఉద్దేశం లేకుండా వాళ్ళు అన్ని చీరలు అట్లా వేయమనడం. అలాగే గోల్డ్ విషయం కూడా అంతే, చీరలు గోల్డ్ షాపింగ్ ఏదైనా సరే మన ఆడవాళ్ళం అలాగే చేస్తూ ఉంటాం. మరి అది పాపమే కదా, పాపం వాళ్ళకి చేయి నొప్పి తెప్పించాం కదా, వాళ్ళకి అంత కష్టపడేలా చేశాం కదా, మరి అది కూడా పాపమే కదా. నేనైతే ఏం చేస్తానంటే, నిజంగా మీరు నమ్మరు, నాతో షాపింగ్ వస్తే నేను 500లోనో 1000 రూపాయల్లోనో ఎంతో కొనుక్కోవాలని ముందే నా ప్లాన్ ఉంటుంది కదా, వెళ్తాను అక్కడికి. వెళ్ళిన తర్వాత నా బడ్జెట్లో వాళ్ళు అడుగుతారు పాపం ముందుగా, అమ్మ ఎంతలో చూపించినాను, పాపం షాప్ అతను ఎంతో మర్యాదగా అడుగుతాడు, ఎంతలోనా పర్వాలేదండి అంటే ఓకే మనం అలా చూడొచ్చు. కానీ కొంతమంది కొంత బడ్జెట్ అనుకుని వెళ్ళినప్పుడు మన దాన్ని తగినట్టుగానే చూపించమనాల.
అప్పుడు చూపించిన తర్వాత మనకు ఒక ఐడియా ఉంటుంది, ఆ పింక్ కలరు లేదంటే ఎల్లోను ఇంకా కొన్ని కలర్స్ ఉంటాయి. దాని మీద నా మనసు పడుతుంది, ఏమండి నాకు పింక్ ఇష్టం, అందుకే నా చీరలన్నీ ఎక్కువ పింక్లో ఉంటాయి, బ్లాక్ ఇష్టం కాబట్టి ఆ చీరల్లో చూపించండి అంట. వెంటనే ఆ చూపించండి ఇది చూపించండి అని అడుగుతాను. దాంట్లో కరెక్ట్ ఒక 4-5 వేస్తారు, అందులో సెలెక్ట్ చేసుకుంటాను, తీసుకొచ్చేస్తానండి. బయట డ్రైవర్ అంటాడు, ఏమ్మా నాతో షాపింగ్ తీసుకొస్తానమ్మా చాలా మేడమ్స్ని, కానీ వాళ్ళు పొద్దున్న నుంచి రాత్రి దాకా షాపింగ్ చేస్తాను అంటారు, కానీ మిమ్మల్ని చూశానమ్మా నేను 10 నిమిషాల్లో షాపింగ్ నుంచి వచ్చిన వాళ్ళని అని మా డ్రైవర్ చాలా సార్లు అన్నాడు అనమాట. నేనంటాను ఎంతసేపు అమ్మా షాపింగ్ చేయడం, అదేమన్నా పెద్ద ఇదా అంట. దేనికి నేను ఇంత సోది చెప్తున్నాను అంటే, మనం అవన్నీ కూడా పాపం కిందకే వస్తాయి. ఇంట్లోనే మనకు ఒక ప్లాన్ ప్రకారం అలా వెళ్ళి ఒక పెళ్లి బట్టలు ఇవనుకోండి ఇంకా తప్పదు, ఇంకా వాళ్ళని 1000 చీరలు తీయమని అంత సొనిగి పాపం ఏదో చేస్తా ఉంటాం, అది ఇంకా తప్పదు. మామూలు ఖాళీ ఉన్న లేడీస్ ఏం చేస్తామంటే ఆడవాళ్ళు మనం వెళ్ళేసి ఆ షాప్ లో వాళ్ళని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారండి. నేను ఒకసారి షాపింగ్కి వెళ్తే వాళ్ళు పొద్దున మేము ఎప్పుడు 10ంటికి వచ్చామమ్మా ఇప్పటిదాకా అలాగే ఉన్నామంటారు. ఎందుకంటే అప్పటికి ఒక చీర కూడా సెలెక్ట్ చేసిండ్రు. అలా రోజు వాళ్ళు అదే పనిగా ఏం చేస్తారంటే 5-6 షాపులు తిరగడం, ఇంటికి వెళ్ళిపోవడం, మళ్ళీ రేపు కూడా అదే పని అనమాట. అమ్మ చీరలు నన్ను చూసి వచ్చాం కదా మళ్ళీ ఈ రోజు వెళ్దాం రా అని చెప్పేసి పక్కన అవను ఎదురింటి అవను తీసుకెళ్ళడం, మళ్ళీ ఇదే పని అండి. ఇదేదో నేను సరదాగా చెప్తున్నాను కరెక్టే, కానీ నిజంగా ఆలోచించారు, మనం నిజంగానే ఆలోచిస్తే పాపం కదా అనిపిస్తుందండి. నాకైతే చాలా పాపం అనిపిస్తుంది. అందుకే నేనైతే దరిదాపుల్లో కూడా అలాంటి పనులు చేయను, నాకు ఏది ఇష్టమో అది కొనుక్కొని వచ్చేస్తాను. అలాగే గోల్డ్ విషయం, గోల్డ్ షాప్కి వెళ్తాం మనము, ఏది కావాలనో ఆ డిజైనో లేదంటే అదేదో ఎంత బడ్జెట్, ఇది కూడా అంతే సేమ్ అంతే చూసుకుంటాం వచ్చేస్తాం. లేదంటే అది నచ్చలా సరే వచ్చేస్తాం. నగలంటే ఇంకా అంత కాస్ట్ పెడతాం కాబట్టి మనకు నచ్చిన మోడల్ దొరుకుంటే ఒక 2-3 షాపులకి వెళ్తాము, కొనుక్కొని లేదా చూసుకొని వచ్చేస్తాం. కనీసం ఆ చిరిగిపోయే చీర కోసం కూడా, 1000 రూపాయలు పెట్టే చీర కోసం కూడా, దానికోసం కూడా మనం వాళ్ళని అంత బాధ పెట్టి, నగలైతే వాడు చూపించేది అంత పెద్ద కష్టం ఉండదు, తీసుకుంటాడు మళ్ళీ అక్కడ షోకేసులు పెట్టేస్తాడు, కానీ పెద్ద ఇబ్బంది ఉండదు మనకు. అది లక్షలు తప్పని మనం నచ్చకుండా మనం కొనుక్కోలేము, మనం వేయలేము. ఇప్పుడు చీర విషయంలో అలా కాదు, నీకు నచ్చుతుంది అక్కడ, కానీ నువ్వు అక్కడ విండో షాపింగ్ చేయడానికి వచ్చి అలా చేయడం కరెక్ట్ కాదనమాట. నాకైతే బాధ అనిపిస్తుంది అనమాట మన ఆడవాళ్ళని కొంతమంది, అంటే పాపం అందరూ అలా చేస్తారని కాదని నేను చెప్పాను కదా, ఏ వీడియో అయినా సరే అందరూ ఆడవాళ్ళ కోసం కాదమ్మా, లేదా అందరూ మగవాళ్ళ కోసం కాదు, కొంతమంది మాత్రమే అలా చేస్తూ ఉంటారు. ఈ పద్ధతి మనం మార్చుకోవాలి అని నాకు అనిపిస్తుంది అనమాట.
ఇంకా మన ఆన్లైన్ షాపింగ్ అని ఇప్పుడు అన్ని ఇంట్లో వచ్చేసాయి కాబట్టి అది వేరే విషయం. చాలా మంది నేను ఒకప్పుడు, ఇప్పుడైతే షాపింగ్కి వెళ్ళట్లేదులే నేను. ఒకప్పుడైతే ఆ షాపింగ్కి వెళ్తే వాళ్ళని చూసి నేను చాలా బాధపడేది, అయ్యో పాపం కదా వాళ్ళందరూ అక్కడ ఎంతమంది ఒక చీర కొనేదానికి 5 మంది వర్కర్స్ అక్కడ పనికి అడ్డం అండి. ఏంటి, ఒక అతను మడత పెడుతూ ఉంటాడు, ఒక అతను కొత్త చీరలు చూపిస్తూ ఉంటాడు, ఒక అతను ఆ పైనుంచి లాగుతూ ఉంటాడు, ఒక ఆయన అక్కడ చూస్తూ ఉంటాడు అనమాట. అంటే మనం కొనే ఒక 5,000 రూపాయల చీరకో 1,000 రూపాయల చీరకో 5 మంది పని పంచేట్ చేసి తీరా కొన్నామా? కొనలేదు. ఎందుకు అలా చేస్తున్నాము అంటే టైం పాస్. కానీ టైం పాస్ కోసం మాత్రం షాపింగ్ చేసి పాపం తెచ్చుకోకూడదమ్మా మనం ఎప్పుడు. ఇది నిజంగా నమ్మండి, ఇది సీరియస్గా తీసుకోండి. మనం ఎన్ని పారాయణలు చేసినా, ఎంత భగవద్భక్తులు ఉన్నా, ఎన్ని గుడులు తిరిగినా ఎదురు మనిషికి కష్టం కలిగిస్తే అది నిజంగా పాపమే వస్తుందండి, నిజం. అంటే వీలైనంత వరకు అని మీరు మళ్ళీ అదే డౌట్, ఎందుకు వాడు జీతం ఇస్తున్నా కదమ్మా, ఆ జీతం ఇచ్చినప్పుడు వాడు చూపించాలా, అది వాడి ధర్మం అని మాట్లాడకండి. దేనికంటే ధర్మం అంటే మనము వెళ్ళి మనకు నచ్చింది చూపించి, పోనీ నీకు అట్లా ఒక 10 చీరలు ఒక 100 చీరలు కూడా చూపించాడు, దాంట్లో కొనుక్కుంటే అది నిజంగా పోన్లే అమ్మా నేను ఇంత కష్టపడి వచ్చాను కొనుక్కోవాలి కదా మరి అని చెప్పాను. అక్కడ కొనుక్కోకుండా వెళ్ళిపోయి పక్క షాప్కి వెళ్ళిపోతున్నావు కదా, మరి ఇంక ఇది ఎలా ధర్మం అవుతుంది? మళ్ళీ ఆ పక్క షాప్లోనే కొన్నావా? లేదు, మళ్ళీ పక్క వీధిలో ఇంకొక షాప్కి వెళ్తాం. ఎవరైనా సరే అలా చేయకూడదు బంగారులు. నేనైతే మాత్రం నిజంగా మీరు నమ్మండి, మా బంధువులతో షాపింగ్కి వెళ్తే కూడా, అందరికీ మా పాపతో వెళ్తే కూడా మా పాప అంతే పొద్దున నుంచి ఇంచుమించు 2-3 గంటలు షాపింగ్ చేస్తుంది. నాతో వెళ్తే ఇంకా అసలు అమ్మ నేను తీసుకురాకూడదు అంటుంది. ఎందుకమ్మా వాళ్ళని అట్లా, పాపం కదా, వాళ్ళు ఏదో నేను నచ్చింది తీసుకో అంతేగాని అని చెప్తారు. నచ్చద్దమ్మా. ఏంటి నచ్చేది నాన్న, బట్టలు అన్ని ఉన్నాయి షాప్లో, ఇంతమందికి నేర్చినాడంటే మరి వాడు ఎంతో గొప్ప వాళ్ళు కదా, మరి ఒకరికి బ్లూ ఇష్టం, ఒకరికి పింక్ ఇష్టం, ఒకరికి రెడ్ ఇష్టం, ఇన్ని రకాలుగా ఉంటే నచ్చలేదని అనకూడదు నాన్న, నీకు నచ్చుతుంది ఖచ్చితంగా, ఇలా చేయని పాపకు కూడా చెప్పిస్తాను అనమాట. అలాగే నాతో మా బంధువులు ఏమన్నా చూడ, అమ్మో నిన్ను మాత్రం షాపింగ్ తీసుకురాకూడదు, నీదంతా 5 నిమిషాల్లో షాపింగ్ అయిపోతుంది, మా వల్ల కాదు అంటారనమాట. అంటే నేను అక్కడ నిజంగా నాకు ఓపిక ఉండాలండి, షాపింగ్ చేయాలంటే ముందు ఓపిక ఉండాలి. నాకైతే ఆ ఓపిక ఉండదు. దేనికంటే ఎందుకు మనం అంతసేపు వాళ్ళని విసిగిచ్చేది, మనం ఏదో పెద్ద 1-2 కొనుక్కోవడానికి ఎందుకు వాళ్ళని విసిగిచ్చేది అని నాకు ఆ పాజిటివ్ మైండ్ అనమాట. అక్కడ నెగిటివ్ మైండ్ ఏంది, కానీ వాడు తినేలే, వాడికి ఏంటి, వాడికి ఏం ఇబ్బంది లేదు కదా తిని అని మనం అనుకుంటాం. కానీ అలా కాదు. ఈసారి నుంచి మీరు షాప్కి వెళ్తే ఇంట్లో నుంచి బడ్జెట్ ప్లస్ కలర్ కొన్ని కొన్ని అక్కడ కనిపించిపోతాయండి మనకి, ఆ బంచిలో కనిపించిపోతాయి, రెడ్ ఎల్లో ఇవన్నీ కనిపిస్తాయి. ఒక్క డిజైన్ పోనీ నేను అంటాను ముందు షాప్కి వెళ్తే ఒక్క లేటెస్ట్ డిజైన్ తీయమంటే ఒక్క డిజైన్ తీస్తాడు, దాంట్లో ఒక్క మోడల్ చూపించండి అని అడుగుతాడు. అప్పుడు ఒక 10 మోడల్ చూపిస్తే 10 చీరలేగా తీస్తాడు. మనం అదే కలర్ ఇంకే కలర్ ఉంది ఇంకే కలర్ అని మొత్తం ఆ చీర అంతా, ఆ చీరలో ఎంత లైన్ ఉన్నాయి మొత్తం ఆ 10 చీరలు చూపిస్తాడు, ఇంకో 10 ఇంకో 10 ఇలా 100 శారీస్ అతను చూపించి మళ్ళీ మనం వచ్చేసాక మడత పెట్టుకొని ఇలా చాలా కష్టం బంగారులు. ప్లీజ్ నన్ను ఏమనుకోవద్దండి, తిట్టుకోవద్దండి.
ఆడవాళ్ళు ఏంటమ్మా చీరల గురించి మాకంత ఇష్టమైన చీరల గురించి ఇలా అంటారే అనుకోవద్దండి. నా మనసులో అనిపించింది నేను చెప్పాను. మీకు ఇష్టమైతే మనసుకు తీసుకోండి, లేకపోతే కూడా లేదు. ఇవన్నీ కూడా పాపం కిందకే వస్తాయి. అప్పుడు మళ్ళీ అన్ని, ఎందుకంటే మనం అతనికి కష్టం కలిగిస్తున్నాం కాబట్టి పాపమే కదా. ఇవన్నీ మనం మనసులో ఉంచుకొని మనం షాపింగ్ కూడా ఇట్లా మంచి సద్బుద్ధితో షాపింగ్ చేయాలని నేను చాలాసార్లు మా సత్సంగంలో చెప్తూ ఉంటాను. వాళ్ళు కూడా చాలా బాగా నచ్చిందమ్మా, నిజమేనమ్మా అని చాలా మంది మేము మారామమ్మా అని చెప్పేసి నాకు సరదాగా అంటూ ఉంటారు. చాలా చాలా మీ అందరికీ నచ్చితే, ఇది మళ్ళీ చెప్తున్నాను, రెండోసారి చెప్పిన అనుకోవద్దండి. నచ్చితే మీ మనసుకు తీసుకోండి, నచ్చకపోయినా మీ మనసుకి ఎక్కించుకోవద్దండి. కానీ బట్ నన్ను మాత్రం తిట్టకండి. ఇది పాపం పుణ్యం కిందలేకి ఇవన్నీ వస్తాయి బంగారులు. అందుకని ప్రతిదీ ఏది చేసినా మనం ఆలోచన చేసి చేయాలన్నమాట మనం. అది ఊరికే జస్ట్ ఎగ్జాంపుల్ మాత్రమే. ఇది చీరల షాపింగ్ అనేది ఒక ఎగ్జాంపుల్ చెప్పాను, గోల్డ్ షాపింగ్ అనేది ఒక ఎగ్జాంపుల్ చెప్పాను. అలా ప్రతిదీ మనకు చూసుకున్నట్టయితే మనకు ఆ పాపాలు ప్లస్ అలాగే పుణ్యాలు ఇవన్నీ కూడా మనకు మనకే తెలిసిపోతాయి. అరే ఎదురు మనిషి కూడా మనలాంటి మనిషే కదా, ఎదురు మనిషి కూడా మన ఇదే కదా, మరి ఎందుకు అతన్ని బాధ పెడుతున్నాం అనేసి మన ఎరుకులో ఉంటాము. అలాంటి ఎరుకుతోనే మనం అందరం ఉండాలని, మనం ఇట్లా పుణ్యకార్యాలే మంచిగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన వీడియో మీకోసం. జయ గురుదత్తమ్మ.